ఇద్దరు కేఎస్ఎస్ సభ్యులను పెట్టండి అని చెప్పాను. ఎందుకంటే ఈ కేఎస్ఎస్ సభ్యులే రేపు పదవులు వస్తాయి కాబట్టి కేఎస్ఎస్ సభ్యులుగా వీడికి కేఎస్ఎస్ సభ్యుడిగానే లేకుండా చేస్తే రేపు పదవులు రానికుండా చేయొచ్చని. కానీ పెన్ను మా దగ్గర ఉంది, కలం సంతకం మా దగ్గర ఉందనే విషయాన్ని మీరు మర్చిపోతున్నారు. మేము మళ్ళా గుర్తించిన రోజు మీ మీద నెగటివ్ ఒపీనియన్ వస్తుంది. ఇది పార్టీకి మంచి పని కాదు. క్రమశిక్షణ మారుపేరుగా మనం ఉండాలి తప్ప తెలుగు నాకు కూడా చాలా బాధలు ఉన్నాయి. సంవత్సరం రోజుల నుంచి నేను నిరంతరం కూడా నా శరీరాన్ని, నాకున్న ఆస్తిపాస్తుల్ని, నాకున్న బిజినెస్ల్ని అన్ని పక్కన పెట్టి ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా నన్ను విమర్శించే వాళ్ళు కొంతమంది ఉంటారు. విమర్శించినా దాన్ని సద్విమర్శగా తీసుకొని కలుపుకొని పోతున్నాను తప్ప ఎక్కడ ఎవరిని ఇబ్బంది పెట్టాల. కాబట్టి భవిష్యత్తు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, లోకేష్ బాబు అక్కడ ఉన్నంత కాలమే మనం ఇక్కడ హీరోలుగా ఉండగలిగేది. వాళ్ళు హీరోలుగా ఉంచడం కోసం మనం ఎప్పుడు కూడా త్యాగాలు చేయడానికి సిద్ధపడాలి. త్యాగం లేని ఏది పదవులు రాదు. ఈ రోజు నేను కాలాన్ని త్యాగం చేశా, ధనాన్ని త్యాగం చేశా, నా నా శరీరాన్ని త్యాగం చేస్తేనే నేను నాయకుడిగా నిలవగలిగేది. అందరిలాగా నేను కూడా ఏదో నెలకొకసారి వచ్చిపోతే ప్రజలకు పనులు కావు. కాబట్టి ప్రతి ఒక్కరూ త్యాగ పురుషులమే. మీరు మీ వంతు మీరు త్యాగం చేస్తున్నారు, మా వంతు మాకు త్యాగం చేస్తాను. డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు నిరంతరం పద్దెనిమిది గంటలు త్యాగం చేసి రాష్ట్రం కోసం ఆయన త్యాగం చేస్తున్నాడు. లోకేష్ నలభై మూడు సంవత్సరాల్లో యువరాజుగా వెలుగొందాల్సిన వ్యక్తి ఈ రోజు గడ్డం చేసుకోవడానికి కూడా టైం లేకుండా ఈ రాష్ట్రం కోసం, కార్యకర్తల కోసం, కార్యకర్తల అభ్యున్నతి కోసం ఆయన కూడా కష్టపడుతున్నాడు. అందరూ కష్టపడితేనే ఈ తెలుగుదేశం పార్టీ నిల్చుందనే విషయాన్ని ఏ ఒక్కరి భుజాల మీద తెలుగుదేశం పార్టీ లేదు. ఎవడో అరిచేతిని అడ్డు పెట్టి సూర్యకాంతిని ఆపలేరు అన్నట్టు ఎవరో ఏదో చేస్తే తెలుగుదేశం పార్టీ నాశనం కాదు. తెలుగుదేశం పార్టీ ఈ కార్యకర్తలు ఉన్నంత కాలం తెలుగుదేశం పార్టీ ఏ ఒక్కరి చేతుల్లో కూడా లేదు. కాబట్టి మనందరూ కూడా త్యాగం చేస్తూ ఆ చెట్టు చాటున, తండ్రి చాటున మన బిడ్డ ఎదిగాం, తల్లి తండ్రి చాటున మనం ఎలా ఎదిగి ఈ రోజు ఒదిగి పెరిగి పెద్ద ఈ రోజు కీర్తిమంతులు అవుతున్నామో ఆ తల్లి తండ్రి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ తెలుగుదేశం పార్టీ నీడను కూడా మనం ఎదగాలంటే తల్లి తండ్రి ఎట్లా క్రమశిక్షణ నేర్పాడో తెలుగుదేశంలో పార్టీలో కూడా అదే విధమైన క్రమశిక్షణతో మనం ముందుకు పోయినాడే మన జీవితానికి ఒక అర్థం ఉంటుందనే విషయాన్ని కూడా తెలియజేస్తూ నాకు విజయాన్ని అందించి ఎనలేని కీర్తిని తెచ్చిన కార్యకర్తల కోసం ఏ ఒక్కరికి పదవి రాకుండా ఉండకూడదు. కాబట్టి గతంలో పనిచేసిన ప్రతి ఒక్కరికి కార్యకర్తలుగా గుర్తించాలి, నాయకులుగా గుర్తించాలి. కాబట్టి ఆ పదవులను యథాతథంగా కొనసాగిస్తూ కొత్త వాళ్ళకి కొత్త పదవులు ఇస్తూ అందరినీ సముచితమైన స్థాయిలో మీ సేవకుడు, కావలి నియోజకవర్గ సేవకుడు కాదు, మొట్టమొదటి తెలుగుదేశం సేవకుడుగా మీకు అందరికి కూడా తెలియజేస్తూ మీరు దీన్ని సహృదయంతో అర్థం చేసుకుంటారని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much. చేసిన పథకాలు, ప్రభుత్వం చేసే నియమావళి అన్నీ కూడా ప్రజలకు చెప్పి ప్రభుత్వాన్ని ప్రజల్ని చేరువ చేసేదానికి మనందరం కూడా సమిధులుగా ఉండాలనే ఆలోచనతో ఈ రోజు మన పదవులు ఇస్తున్నారు మన పార్టీ. కాబట్టి మనందరం కూడా ఈ రోజు ఇచ్చినటువంటి పదవులు ఏ ఒక్కరిని ఒక్క ఉద్దేశించి ఇచ్చేటువంటి పదవులు కాదు. కష్టాన్ని బట్టి, వాళ్ళు గతంలో చేసిన సేవలను బట్టి ఈ రోజు రకరకాలుగా.